ఆగో, ఏమే ఎక్కడికి వెళుతున్నావు? నాకు చెప్పకుండా ఎక్కడికి వెళుతున్నావు? ఓహోహోహోహో, పట్టు చీర, మెడలో నగలు, చేతితో సజ్జ, ఆహాహా, ఏమి అలంకరించుకొని వెళ్తున్నావే. చెప్పు, నేను నిన్ను బాగా చూసుకోవట్లేదా? చూసుకుంటున్నానా లేదా? నేనంటే నీకు ఇష్టం లేదా? ఇష్టం ఉందా లేదా చెప్పు. ఓహోహోహోహో, అమ్మా నీకు తెలియదమ్మా, కోవిలికని పేరు చెప్పుకుంటూ వెళ్తూ వాళ్ళ రఘున్నయ్యని కలవటానికి వెళ్తుంది. అవునా చెప్పు, అవునా కాదా? మీ రఘున్నయ్యని కలుసుకోవటం అన్నది నాకు ఇష్టం లేదని నీకు తెలుసుగా. అయినా కానీ వెళుతున్నావంటే నిన్ను ఏమనాలి చెప్పు. నేనంటే నీకు ఇష్టం ఉందా? నేను నిన్ను బాగా చూసుకోవట్లేదా? నాకు నచ్చని వ్యక్తి మీ అన్న, మీ అన్న దగ్గరికి వెళ్తున్నావంటే ఛీ, చెప్పు. వెళ్తే నేను ఊరుకోను. అమ్మా నువ్వు వాగమ్మా, నీకు తెలియదు. కోవులకి వెళ్తే పుణ్యమా? ఏం పుణ్యం వస్తుందమ్మా? నాకు నచ్చని వ్యక్తిని కలుసుకోవటానికి వెళ్తుంటే నేను ఊరుకుంటానా? నో నో నో, నీవు ఎంత మాత్రము వెళ్ళటానికి వీల్లేదు.